దేశం మొత్తం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు వచ్చేశాయి. లోక్సభ ఎన్నికల్లో విజయావకాశాలపై ఎగ్జిట్ పోల్ ఫలితాలు వెలువడ్డాయి. దేశవ్యాప్తంగా ఎగ్జిట్ పోల్స్ అన్ని ఎన్డీఏ కూటమి వైపు మొగ్గు చూపాయి. టీవీ నైన్ సర్వేలో ఎన్డీఏకు మూడు వందల నలభై ఒక్క సీట్లు వస్తాయని అంచనా. ఇండియా కూటమి నూట అరవై ఆరు స్థానాలకు పరిమితమవుతుందని వెల్లడించింది టీవీ నైన్. లోక్సభ ఎన్నికల్లో బీజేపీ గెలుపు ఖాయమన్న సంకేతాలు అందుతున్నాయి. ఎగ్జిట్ పోల్స్ అన్ని ఇదే విషయాన్ని తేల్చాయి. దేశమంతా బీజేపీ హవా స్పష్టంగా కనిపించింది. నాలుగు వందల సీట్ల వైపు దూసుకొచ్చిన బీజేపీ మూడు వందల నలభై ఒక్క సీట్ల దగ్గర ఆగిపోతుందని T V nine Bharat Varsh exit polls అంచనా వేస్తోంది. ఎన్డీఏ కూటమి నూట పదహారు సీట్లు దక్కుతాయని టీవీ నైన్ సర్వే అంచనా వేస్తోంది. మరోసారి ప్రధాని నరేంద్ర మోదీ అధికారంలోకి రాబోతున్నారని మెజారిటీ ఎగ్జిట్ పోల్స్ ప్రకటించాయి. ఆసక్తికరంగా ఈసారి ఎన్నికల్లో దక్షిణాదిలోనూ కమలం వికసించే ఛాన్స్ ఉందని ప్రకటించాయి. కర్ణాటకలో కూడా ఎన్డీఏ కూటమి ఆధిపత్యాన్ని ప్రదర్శించింది. T V nine Bharat Varsh exit poll అంచనా ప్రకారం ఎన్డీఏ కూటమికి ఇరవై, ఇండియా కూటమికి ఎనిమిది సీట్లు లభించే ఛాన్స్ ఉంది. ఇటు తెలంగాణలో కూడా బీజేపీ గతం కంటే ఎక్కువ సీట్లు గెలిచే ఛాన్స్ ఉందని T V nine Bharat Varsh exit poll తేల్చింది. ఉత్తరాది రాష్ట్రాల్లోనూ బీజేపీ మరోసారి సత్తా చాటింది. మధ్యప్రదేశ్, గుజరాత్, ఢిల్లీ, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లో బీజేపీ క్లీన్ స్వీప్ చేస్తుందని తెలుస్తోంది. బెంగాల్లో బీజేపీకి ఆశించిన స్థాయిలో సీట్లు రావని T V nine Bharat Varsh exit poll తేల్చింది. టీఎంసీ గతంతో పోల్చితే రెండు ఎంపీ సీట్లు ఎక్కువగా వచ్చే ఛాన్స్ ఉన్నట్లు తెలుస్తోంది. టీఎంసీకి ఇరవై నాలుగు, బీజేపీకి పదిహేడు, కాంగ్రెస్ కు ఒక స్థానం వచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఇక బీహార్తో ఎన్డీఏ కూటమికి ఇరవై ఎనిమిది సీట్లు, ఇండియా కూటమికి ఎనిమిది సీట్లు, ఇతరులకి మూడు సీట్లు లభించే ఛాన్స్ ఉన్నట్లు T V nine Bharat Varsh exit poll తేల్చింది. గతంలో పోల్చితే బీహార్లో బీజేపీ ఎన్డీఏ కూటమి పది సీట్లు నష్టపోయే అవకాశం ఉంది. ఇక మహారాష్ట్రలో అనూహ్యమైన ఫలితాలు వస్తాయని T V nine Bharat Varsh exit poll అంచనా వేసింది. ఇండియా కూటమికి ఇరవై ఐదు, ఎన్డీఏ కూటమికి ఇరవై రెండు సీట్లు వచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. శివసేన ఉద్ధవ్ వర్గానికి పద్నాలుగు సీట్లతో భారీ ఆధిక్యత లభించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. శివసేన షిండే వర్గానికి నాలుగు సీట్లు, బీజేపీకి పద్దెనిమిది సీట్లు లభించే అవకాశం ఉన్నట్లు అంచనా.
కీలకమైన యూపీలో బీజేపీ హవా కనిపించింది. ఎన్డీఏ కూటమికి అరవై ఆరు సీట్లు, ఇండియా కూటమికి పద్నాలుగు సీట్లు వస్తాయని టీవీ నైన్ భారత్ వర్ష్ అంచనా వేసింది. ఇక ఢిల్లీలో ఏడు స్థానాల్లో బీజేపీ గెలుస్తుందని ఎగ్జిట్ పోల్స్ అంచనా. ఆప్, కాంగ్రెస్ కలిసి పోటీ చేసినా, కేజ్రీవాల్ జైలు నుంచి బయటకొచ్చి ప్రచారం చేసినా పెద్దగా ప్రభావం చూపలేదని తెలుస్తోంది. ఇండియా కూటమికి ఒక్క సీటు కూడా లభించే అవకాశం లేదని టీవీ నైన్ భారత్ వర్ష్ అంచనా వేసింది.